జనసేన పార్టీ రాజమహేంద్రవరం సిటీ ఇన్‌చార్జ్ అనుశ్రీ సత్యనారాయణ జన్మదినోత్సవ వేడుకలు స్థానిక తిలక్ రోడ్ సమీపంలో ఉన్న ఆయన నివాసంలో శుక్రవారం ఘనంగా జరిగాయి. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, నగర ప్రముఖులు, సినీ డిస్ట్రిబ్యూటర్లు ఆయనకు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జనసేన నాయకులు భారీగా తరలివచ్చి ఆయనతో కేక్ కట్ చేయించి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. జనసేన సిటీ కార్యదర్శి విన్నా వాసు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించగా విన్నా వాసు సహా పలువురు జన సైనికులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఆయనతో పాటు నగర ఉపాధ్యక్షుడు గుత్తుల సత్యనారాయణ మాట్లాడుతూ అనుశ్రీ సత్యనారాయణ మరిన్ని జన్మదినోత్సవాలు జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ ఏడాది రాజకీయంగా మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. ఆయన జన్మదినోత్సవాన్ని సంక్రాంతిలాగానే పండుగలా జరుపుకుంటున్నామని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మజ్జి రాంబాబు, కంటిపూడి రాజేంద్ర, బొర్రా చిన్ని, జనసేన నాయకులు వైవిడి ప్రసాద్, గున్నం శ్యామ్, సుమన్ రౌతుల, తలారి శ్రీను, కాపునాడు రాష్ట్ర నాయకుడు గుదే రఘునరేష్ తదితరులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ఈరోజు మరి మన అందరి అభిమాన నాయకుడు, మరి అందరూ అనుశ్రీ సత్యనారాయణ గారు అంటారు, అత్తి సత్యనారాయణ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయనకి భగవంతుడు నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు ప్రసాదించాలని, త్వరలోనే మంచి ఉన్నత పదవిని చేపట్టి మరింతగా అతని సేవలు విస్తృతం చేయాలని, ఇప్పటికే చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఇంకా మంచి సేవలు చేస్తూ పార్టీని, జనసేన పార్టీని మంచి ఉన్నత స్థితికి, రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో మంచి ఉన్నత స్థితికి చే- తీసుకొచ్చే విధంగా ఆ భగవంతుడు ఈరోజు మరి వైకుంఠ ఏకాదశి, ఆ భగవంతుడు అన్ని విధాల అష్టైశ్వర్య ఆరోగ్యాలు ప్రసాదించి ఉన్నత స్థానానికి తీసుకెళ్లాలని కోరుకుంటూ.
పదవ తారీఖు మాకు పండగ లాంటిదండి. ఎందుచేతనంటే జనసేన పార్టీ సిటీ ఇన్ఛార్జ్ శ్రీ అత్తి సత్యనారాయణ గారు అంటే మేము ఎంతో ప్రేమగా అనుశ్రీ అని పిలుచుకుంటామండి. ఆయన పుట్టినరోజు మాకు సంక్రాంతి ముందుగా వచ్చినట్టుగా భావిస్తామండి. చాలా రకరకాల కార్యక్రమాలతో, సేవా కార్యక్రమాలతో మేము కొనసాగిస్తామండి ఈ వేడుకను. అయితే గత ఆరు సంవత్సరాల నుంచి మా విన్నావాసు గారు సిటీ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా కాపునాడు నగర అధ్యక్షులు విన్నావాసు గారు ఆధ్వర్యంలో ఐదు ఐదు నుంచి ఆరు సంవత్సరాలు సుమారుగా ప్రతి సంవత్సరం కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదాన కార్యక్రమాన్ని మరి అనుశ్రీ సత్యనారాయణ గారు జన్మదిన శుభ సందర్భం పురస్కరించుకుని కార్యక్రమం చేస్తూ ఉన్నారండి. అయితే మరి ఆయనకు ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని, మరి ఈ సంవత్సరం మరింత ఉత్సాహంగా మంచి పదవిని అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నామండి.